హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. ఏ రాష్ట్రాలు మహిళలకు గౌరవ వేతనం ప్రకటించాయి? ఏ రెండు బ్యాంకులు విలీనమయ్యాయి? ఉల్లి ధరలు పెరగబోతున్నాయా? ఇంటర్నెట్ బ్యాంకింగ్లో రాబోయే అతిపెద్ద మార్పేంటి? ఇలాంటి Business వార్తలు మరిన్ని చూద్దాం ఇవాల్టి లంచ్ బాక్స్లో. రాష్ట్రంలో పద్దెనిమిదేళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్య వయసున్న కుమార్తెలు, సోదరిమణులు, మహిళలకు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రతి నెల పదిహేను వందల గౌరవ వేతనం అందజేస్తామని హిమాచల్ ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుక్కు ప్రకటించారు. ఢిల్లీ ప్రభుత్వం కూడా మహిళలకు ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇచ్చే పథకాన్ని బడ్జెట్లో ప్రకటించింది. దీనికి ముందు మధ్యప్రదేశ్, యూపీ, కర్ణాటక, పంజాబ్, ఛత్తీస్గఢ్, తమిళనాడు కూడా ఇదే దారిలో ఉన్నాయి. వివిధ పథకాల కింద మహిళలకు వెయ్యి నుంచి రెండు వేల వరకు ఆర్థిక సహాయం అందజేస్తున్నాయి. ఉచిత విద్యుత్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్లు ఇప్పుడు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించి ఇండియా పోస్ట్ ఒక ప్రకటన విడుదల చేసింది. గృహ వినియోగదారుల కోసం ప్రధానమంత్రి రూఫ్ టాప్ సోలార్ స్కీమ్ను ప్రోత్సహించడానికి ఆసక్తి ఉన్న వినియోగదారులు ఈ పథకం కింద నమోదు చేసుకోవచ్చని ఇండియా పోస్ట్ తెలిపింది. సబ్సిడీని నమోదు చేసుకోవడం, పొందడం గురించి మీరు సమీపంలోని పోస్టాఫీస్ని సంప్రదించొచ్చు. కర్ణాటక పోస్టల్ సర్కిల్లోని పోస్టల్ ఉద్యోగులు కూడా ప్రధానమంత్రి సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం కింద రిజిస్టర్ చేసుకోవడానికి ఇష్టపడే కుటుంబాల వివరాలను నమోదు చేసుకోవడం ప్రారంభించారు. ప్రజలు పోస్టాఫీస్లో కానీ గ్రామ్ డాక్ సేవకుల్లో కానీ పోస్టల్ ఉద్యోగుల్ని సంప్రదించి రిజిస్టర్ చేసుకోవచ్చు. A U small finance bank, Fincare small finance bank విలీనానికి ఆర్బీఐ ఆమోదం తెలిపింది. దీని తర్వాత ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిన్కేర్ అన్ని శాఖలు ఏయూఎస్ఎఫ్బి పేరుతో పనిచేస్తాయి. ఈ నిర్ణయంతో ప్రైవేట్ రంగ ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ స్థానం మరింత బలపడనుంది. ఈ విలీనానికి ఇప్పటికే సీసీఐ ఆమోదం తెలిపింది. ఇంటర్నెట్ బ్యాంకింగ్లో పెద్ద మార్పు రాబోతోంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్లో ఇంటర్ ఆపరబుల్ పేమెంట్ సిస్టమ్ని ప్రవేశపెట్టడానికి భారతీయ Reserve Bank ఆమోదం తెలిపింది. ఇంటర్ ఆపరబుల్ సిస్టమ్ను అమలు చేయడానికి N P C I Bharat bill pay limited అంటే ఎన్బీబీఎల్కు ఆమోదం తెలిపామని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ సోమవారం తెలిపారు. ఈ విధానం అమల్లోకి రావడంతో వ్యాపారులకు చాలా వెసులుబాటు ఉంటుంది. ఈ విధానంతో వ్యాపారుల ఫండ్ సెటిల్మెంట్లు వేగంగా జరుగుతాయి. ప్రస్తుతం చెల్లింపు అగ్రిగేటర్ల ద్వారా జరిగే బ్యాంకింగ్ లావాదేవీలు పరస్పరం పనిచేయటం లేదని ఆర్బీఐ గవర్నర్ తెలిపారు. దేశంలో అనేక చెల్లింపు అగ్రిగేటర్లు ఉన్నాయి. అందువల్ల ప్రతి పేమెంట్ అగ్రిగేటర్తో అనుసంధానం చేయడంలో ప్రతి బ్యాంక్ ఇబ్బందులు ఎదుర్కొంటోంది. దేశంలో సాధారణ చెల్లింపు వ్యవస్థ లేకపోవడం, అటువంటి లావాదేవీలకు నియమాలు లేకపోవడం వల్ల వ్యాపారులకు పేమెంట్ రిసిప్ట్స్లో లేట్ అవుతోంది. ఇంటర్ ఆపరబుల్ పేమెంట్ సిస్టమ్ వల్ల సెటిల్మెంట్ రిస్క్లను కూడా తగ్గించొచ్చని శక్తికాంత్ దాస్ అన్నారు. దేశంలో గత కొంతకాలంగా ఉల్లి ధరలు నిలకడగా ఉన్న వారం రోజుల నుంచి అవి కూడా పెరగడం ప్రారంభించాయి. అసలే ఉల్లి ఎగుమతి విషయంలో కేంద్ర ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకుంది. నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ అంటే ఎన్సీఈఎల్ ద్వారా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, బంగ్లాదేశ్లకు అరవై నాలుగు వేల నాలుగు వందల టన్నుల ఉల్లిపాయలను ఎగుమతి చేయడానికి ప్రభుత్వం ఆమోదించింది. ఈ నిర్ణయం ప్రకారం బంగ్లాదేశ్కు యాభై వేల టన్నుల ఉల్లి ఎగుమతి కాగా పద్నాలుగు వందల నాలుగు వందల టన్నుల ఉల్లి యుఏఈకి ఎగుమతవుతోంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం తరపున వాణిజ్య మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది.
మార్కెట్లో దీని ప్రభావం కనిపిస్తోంది. ఢిల్లీలో ఆజాద్పూర్ మండీలో ఉల్లి ధరల పెరుగుదల కనిపించింది. కిలో పదహారు నుంచి ఇరవై నాలుగు మధ్య లభించే ఉల్లిని శనివారం నుంచి ఆజాద్పూర్ మండీలో పదిహేను నుంచి ఇరవై ఏడు రూపాయలు అమ్మడం ప్రారంభించారు. భవిష్యత్తులో కూడా దీని ధరలు పెరిగే అవకాశం బలంగా ఉంది. రైతులు ఇప్పుడు రిజిస్టర్డ్ గోదాముల్లో ఉంచిన తమ ఉత్పత్తులపై రుణం తీసుకునే అవకాశం వచ్చింది. కేంద్ర ఆహార వినియోగదారుల వ్యవహారాల మంత్రి పీయూష్ గోయల్ అటువంటి రుణ సౌకర్యాలను అందించే డిజిటల్ ప్లాట్ఫామ్లను ప్రారంభించారు. ఇది రైతుల ఆదాయాన్ని పెంచడానికి, వ్యవసాయాన్ని ఆకర్షణీయంగా మార్చడానికి దోహదపడుతుందని ఆయన అన్నారు. డిజిటల్ ప్లాట్ఫామ్ ఈ కిసాన్ ఉపజ్ నిధిని ప్రారంభించిన సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ గిడ్డంగుల అభివృద్ధి నియంత్రణ అథారిటీలో ఉత్పత్తులను ఉంచారు. రైతులు తమ ఉత్పత్తులపై బ్యాంకుల నుండి రుణ సౌకర్యం పొందుతారు. రైతులు తనఖా పెట్టకుండానే ఏడు శాతం వడ్డీని సులభంగా రుణం పొందే అవకాశం ఉంటుంది. ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ గోల్డ్ లోన్ ఇవ్వకుండా ఆర్బీఐ నిషేధించింది. గోల్డ్ లోన్ పంపిణీపై ఈ బ్యాన్ ఉంటుంది. కంపెనీ గోల్డ్ లోన్ పోర్ట్ఫోలియో కాకుండా ఇతర వ్యాపారాలు చేయొచ్చు. కంపెనీ గోల్డ్ లోన్ పోర్ట్ఫోలియోలో నిబంధనలను ఉల్లంఘించింది. పోర్ట్ఫోలియోలో పర్యవేక్షణ లోపాలను గుర్తించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆర్బీఐ తెలిపింది. లోన్ టు వాల్యూ నిష్పత్తిలో నిబంధనలను క్రాస్ చేసింది. కంపెనీ పనితీరుపై ప్రత్యేక ఆడిట్ పూర్తయిన తర్వాత ఇందులో గుర్తించిన లోపాలను కంపెనీ సరిదిద్దుకుంటే అప్పుడు ఈ ఆంక్షలపై సమీక్ష జరుపుతామని ఆర్బీఐ తెలిపింది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని పర్సనల్ ఫైనాన్స్ వార్తలు విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.